నమస్కారం ఫ్రెండ్స్. రాష్ట్ర ప్రభుత్వం ఆదాయ మార్గాల కోసం తన దగ్గరున్న తన ఆధీనంలో ఉన్న వేలాది ఎకరాల భూమిని డెవలప్మెంట్ పేరుతో, ఆదాయ మార్గాల పేరుతో ప్రభుత్వ భూములను దాని వాల్యూ బయటికి తీయాలి, అభివృద్ధి కోసం ప్రభుత్వ భూములను అమ్మేయాలి, తద్వారా వచ్చిన డబ్బులతో పేదరికాన్ని నిర్మూలించాలి. ఇది ప్రభుత్వం చెప్తున్న తన వర్షన్. కానీ ప్రభుత్వ భూములు అమ్మటం వల్ల పేదరిక నిర్మూలన జరుగుతుందా? రైతులు బాగుపడుతున్నారా? పేద ప్రజలు ప్రభుత్వం ఇచ్చే సహాయంతో ఎంతకాలంలో అభివృద్ధిలోకి రాగలరు? పేద ప్రజలు ప్రభుత్వం దగ్గర ఆశిస్తున్నది ఇదేనా? రైతులకు రైతు బంధు ఇస్తే వాళ్ళ భూముల్లో పండే పంటలలో నాణ్యత పెరుగుతుందా? దాని దిగుబడి పెరిగిందా? ఈ చిన్న ప్రశ్నలకు ప్రభుత్వం జవాబు ఇవ్వగలిగితే ప్రతి ఇంచు ప్రభుత్వ భూమి అమ్మినా పర్వాలేదు. ప్రభుత్వం ఎలాంటి రెవెన్యూ జనరేట్ చేసినా అవి పేదల పేరుతో పంచవేయబడుతున్నాయి. ఈ అమ్మటం పంచటం అనేది ఒక కమ్యూనిస్ట్ కాన్సెప్ట్.
ఉన్న ధనాన్ని పంచటం, ఒకరి ప్రాపర్టీని సీజ్ చేసి పంచటం, ఒకరి హక్కు కానిది వాళ్లకు దక్కేటట్టు చేయటం, అందరూ సమానంగా ఉండాలి అని ధనవంతుల దగ్గర డబ్బులు తీసుకొని పేదలకు పంచటం, ఇవి దాదాపు కమ్యూనిస్టు భావజాల కలిగిన ఒక పార్టీకి ఉండే ముఖ్య లక్షణాలు. రాను రాను కాంగ్రెస్ ప్రభుత్వం తన రంగు మార్చుకొని బహుశా కొన్నేళ్ల తర్వాత ఎర్ర జెండా పెట్టుకుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ప్రభుత్వం భూములు అంటే ప్రభుత్వం వాడుకోవడానికి కేటాయించిన భూముల కింద లీగలీ లెక్క. కానీ అదే ప్రభుత్వం తన ఆధీనంలో ఉన్న భూములను తన ఆస్తిగా భావించి, తన ఫ్యూచర్ రెవెన్యూ స్ట్రీమ్గా భావించి పార్టీ మనుగడకు ప్రభుత్వ భూములను అమ్ముకుంటూ పార్టీ సిద్ధాంతాల కోసం ప్రభుత్వాన్ని బలి చేసి పేదలకు పంచిపెట్టడం పక్కా మావోయిస్ట్ భావజాలం. ఇక్కడ కష్టానికి విలువ లేదు, తెలివికి విలువ లేదు, ట్యాక్స్ కట్టేవాడికి వాల్యూ లేదు. మరి ఇంత కమ్యూనిస్టు భావాలున్న ఒక పార్టీ భారీగా ట్యాక్సులు వసూలు చేసి ఏం చేస్తుంది? మీకంత కమ్యూనిస్టు భావాలు ఉంటే జిఎస్టీని వ్యతిరేకించండి. పేదలపై పడుతున్న జిఎస్టీని ఈ ప్రభుత్వం ముట్టుకోదు అని శపథం చేయండి. ఒకవైపు జిఎస్టీ రూపంలో నిరుపేదకు జిఎస్టీ వడ్డిస్తూ ప్రభుత్వ భూములను అమ్మేసి ఆ డబ్బును సంక్షేమ కార్యక్రమాల పేరు చెప్పి పేదలు అయిన వాళ్ళు, పేదలు కాని వాళ్ళకు కూడా పంచిపెట్టడము ఎలాంటి నీతి గల వ్యవహారము మనకు తెలుస్తలేదు.
హెచ్సియు భూములు సుమారు నాలుగు వందల ఎకరాలు ప్లాన్ ప్రకారం పోయినా దక్కకపోవడంతో హైదరాబాద్ చుట్టూ ఉన్న peri urban, semi urban, developing ల్యాండ్స్పై ప్రభుత్వం కన్నేసింది. పుప్పల్గూడలో it corridor అసలు హాస్యాస్పదం. పుప్పల్గూడ న్యాచురల్గా గ్రో అవుతుంది. ఆల్రెడీ అక్కడ it sector కానీ హౌసింగ్ సెక్టర్ కానీ ఆల్రెడీ డెవలప్ అయిపోయాయి. సడన్లీ ఇప్పుడు పుప్పల్గూడలో it corridor పెట్టడానికి బలమైన కారణాలేమి? అక్కడ ఆల్రెడీ ఎవరన్నా కొనిపెట్టారా, లేదా డిమాండ్ లేని హైరైజ్లకు ప్రభుత్వ తరఫున కానుకగా ఈ it corridor నామకరణం చేస్తున్నారా? నాకు రెండోదే అనిపిస్తుంది. వేలాది ఫ్లాట్లు పుప్పల్గూడ చుట్టుముట్టు వెలిశాయి. దానికి ప్రస్తుతానికి మార్కెట్ లేదు, ఎందుకంటే అవుట్స్కర్ట్స్ అని ఒక పేరుంది. ఈ అవుట్స్కర్ట్స్ ఉన్న ల్యాండ్స్కి వాల్యూ సడన్గా పెరగాలి అంటే ప్రభుత్వ తరఫున ఒక it corridor. అదే మీరు పుప్పల్గూడను ఎడ్యుకేషన్ హబ్గా మారుస్తాను అంటే బహుశా ఆ డిమాండ్ రాకపోతుండొచ్చు. ఈజీగా వాల్యూ పెరగాలంటే దానికి సింపుల్ మంత్రం ఏమంటే it corridor అని ఒక పేరు పెట్టేస్తే అక్కడ న్యాచురల్గా ఆప్షన్స్ ఎక్కువైతాయి. ఫైనా మరో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అనుకొని కని విని ఎరగని రేట్లు పెట్టి మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లాగా లేదా నియోపోలిస్ రేట్లు పలుకుతాయని భారీ అంచనాలతో ఈ నాలుగు వందల ఎకరాల ల్యాండ్ని డెవలప్ చేయడానికి ప్రభుత్వం సిద్ధపడ్డది.
ఇవి చిన్న చిన్న పార్సల్స్లో విక్రయిస్తారట. వంద ఎకరాలు, యాభై ఎకరాలు, రెండు వందల ఎకరాలు ఇలా. అంటే వాళ్ళు రెండు వందల ఎకరాలు ఇనీషియల్గా ప్లాన్ చేసుకున్నట్టుంది. ఈ రెండు వందల ఎకరాలు it కారిడార్గా ప్రకటించి ఆ హైప్ వల్ల వచ్చిన ప్రీమియంతో ఆ ల్యాండ్ను డెవలప్ చేసినట్టే చేసి దాన్ని ఆక్షన్ చేసి నార్మల్ ఆక్షన్ ప్రైజెస్ కన్నా స్లోగా బిట్ బై బిట్ అమ్మి సుమారు వంద నుంచి రెండు వందల ఎకరాలు ఇనీషియల్ ఫేజెస్లో అమ్మేసి దాని వాల్యూ చూసి ఇంకా చుట్టుముట్టు ఉన్న ప్రభుత్వ భూములను ఈ it corridor అనే ఒక లాజిక్ యూజ్ చేసి అమ్ముదామని ప్రభుత్వం అన్ని సన్నాహాలు చేసింది. ఇక్కడ ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ అవసరం లేదు కాబట్టి డైరెక్ట్ ఆర్ పార్షియల్ ఆక్షన్ రూట్లో ఈ ల్యాండ్స్ వేలం వేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ల్యాండ్స్ మోకిలా లాగా రోడ్స్ వేయడం, డెవలప్ చేయడం, నియోపోలిస్ లాగా డిమాండ్ క్రియేట్ చేయడం అవన్నీ ప్రభుత్వం చేయదనుకుంటా. ల్యాండ్ చూపించి హెచ్సియు లాగా డైరెక్ట్ ఆప్షన్స్ పెడుతుంది, లేదా it corridor అని ఒక పేరు పెట్టి కమర్షియల్ హౌసింగ్ ప్రాజెక్ట్స్ కూడా అనుమతులు ఇస్తుందట. ఆల్రెడీ వెలిసిన హై రైజెస్కు డిమాండ్ లేకుండా, విచ్చలవిడి కట్టిన ఫ్లాట్స్కు డిమాండ్ లేకుండా, గాయపడ్డ పెద్ద పులిలా నిద్రిస్తున్న ఈ వెస్ట్ హైదరాబాద్లో అసలు ఈ it corridor ఏమి, దాంట్లో మళ్ళీ హౌసింగ్ ప్రాజెక్ట్స్ ఏమి? ప్రభుత్వ ఉద్దేశము డబ్బు జనరేట్ చేయడం, తప్పులేదు. ఆ డబ్బు ఎక్కడ వాడుకుంటున్నారు అనేది ప్రజల సందేహం. తప్పకుండా పుప్పాలగూడలో అమ్మిన యాభై ఎకరాలు కానీ వంద, రెండు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి ఎకరాలు అమ్మిన పుప్పాలగూడ చుట్టుముట్టు ఇంకా ప్రభుత్వ ల్యాండ్స్ ఆక్షన్ చేసి I T corridor one, I T corridor two, I T corridor ten వరకు పెట్టి అమ్మినా ఆ డబ్బు మొత్తం రైతు బంధుకే పోతుంది.
ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు డిఏలు అంటే వాళ్ళ భత్యంలో రెండున్నర ఏండ్ల జాప్యం. ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వానికే అన్యాయం చేస్తున్నారు అనే ఒక ఉద్దేశం ఉంది. అది నిజం కూడా కావచ్చు. లక్షల జీతాలు తీసుకొని ఇంకా కరప్షన్ చేసి వీళ్ళకేమిచ్చేది అనుకో ఉండొచ్చు, తప్పులేదు. కానీ సామాజికంగా మీరు ఒక రెండున్నర ఏండ్ల డిఏ పెండింగ్లో పెడితే ఆ డిఏ వేయటం వల్ల జీతభత్యాలు పెరిగి హెచ్ఆర్ఐలు పెరిగి అవన్నీ తడిసి మోపడైతే అనే భయంతో డిఏలే వేయకుండా మీరు ప్రభుత్వాన్ని కొనసాగిస్తే రైతులు మాత్రమే రక్షిస్తారు అనుకునే పాత ప్రభుత్వం గతే మీకు పడుతుండొచ్చు అని నేను బలంగా నమ్ముతున్నా. ఇప్పుడు కనుమరుగైన పాత ప్రభుత్వం కూడా రైతు బంధు పేరుతో సంవత్సరానికి పదివేలు ఖర్చు పెట్టి, పదివేల కోట్లు ఖర్చు పెట్టి ఈ పదివేల కోట్లతో రైతులను సంతోషపడిస్తే సమాజం సంతోషపడ్డట్టే. రైతు కన్నీళ్ళ కండ్లలో ఆనందం చూసే పనే లాస్ట్ ప్ర ప్రభుత్వం చేసి సిటీ ప్రజలను ఆదాయం జనరేట్ చేసే మార్గాలుగా గుర్తించి వాళ్ళ దగ్గర ట్యాక్సులు గుంజి ప్రాపర్టీ ప్రైజెస్ పెంచి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ రూపంలో దండి రైతులను ఆదుకుంటే వీళ్ళు దారిలోకి వస్తారు అనే ఒక కాన్సెప్ట్ బలంగా నమ్మి భారీగా నష్టపోయి ఫార్మ్ హౌజులకు పరిమితం చేసిన మన డెమోక్రటిక్ సిస్టమ్ని ప్రస్తుత ప్రభుత్వం మర్చిపోవద్దు. పుప్పాలగూడలో మీ it కారిడార్తో లాభపడడానికి చూస్తే ఫ్యూచర్ సిటీ దెబ్బతింటుంది అని ఇంగిత జ్ఞానం లేకుండా పుప్పాలగూడలో it corridor success చేయాలి, అది ఆటోమేటిక్గా సక్సెస్ అవుతుంది. కానీ ఫ్యూచర్ సిటీలో చేయబోయే ఇన్వెస్ట్మెంట్ మొత్తం పుప్పాలగూడ వైపు మళ్ళుతుంది, అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ మళ్ళీపోతుంది. త్వరగా డెవలప్ అయ్యే దాంట్లో డబ్బులు పెడతారు, కానీ ఇరవై ఏళ్లలో డెవలప్ అయ్యే ఫ్యూచర్ సిటీ గురించి రియల్ ఎస్టేట్ వాళ్ళు ఆలోచిస్తారు, it వాళ్ళు పడి పడి కొంటారు అనుకోను.
మిస్ వరల్డ్ కాంపిటీషన్ లాగా టైమింగ్ చాలా రాంగ్గా ఉంది. హెచ్సియు ఫెయిల్ కావటం వల్ల పుప్పాలగూడను టార్గెట్ చేశారు అనిపిస్తుంది. అసలు ఈ పుప్పాలగూడలో అంటే దాని ఎబిలిటీ ఉంటే మొదటిగా ఈ ఏరియానే చూస్ చేసుకునేది ఉండే. హెచ్సియుని చూస్ చేసుకొని ఫెయిల్ అయ్యి పుప్పాలగూడలో ప్రభుత్వం ఆడుతున్న నాటకం అని ఇండస్ట్రీ గుర్తిస్తుంది. నేను చెప్పిన ఏఐకి రెండు వందల ఎకరాలు, ఐటీకి నాలుగు వందల ఎకరాలు, I T corridor one two three four five six seven eight nine ten, I T corridor south east west north south north east south east, ఇష్టం వచ్చినట్టు మీరు ఏ నామకరణం చేసినా టెక్నాలజీకి ల్యాండ్ అవసరం లేదు, బుర్రలు అవసరం. బుర్రతో పాటు ఒక రాష్ట్రం ల్యాండ్ ఇస్తుందంటే సంతోషపడతారు. పుప్పాలగూడలో it corridor అంటే ఎకరం పదుల కోట్లలో ఉంటుంది. అదే it sector సౌత్కి సౌత్ ఈస్ట్కి షిఫ్ట్ అయితే దాంట్లో ట్వంటీ పర్సెంట్ కాస్ట్లో it offices నిర్మించవచ్చు. ఈ సూక్ష్మం కూడా మనకు ఈ సర్కారే చెప్పింది, ఈ మిస్టేక్ కూడా ఈ సర్కారే చేస్తుంది. కాబట్టి పుప్పాలగూడ ఆక్షన్ సక్సెస్సే కావచ్చు, కానీ పుప్పాలగూడలో జనరేట్ అయిన ఇన్కమ్ మళ్ళీ రైతు బంధు, రైతు భరోసా, రైతు రుణమాఫీ, షాదీ ముబారక్లకు పెడితే అసలు మీరు కాంగ్రెస్ పార్టీగా సర్వైవ్ కాలేరు. ఉచితాలకు పోయి ఎంత పోయినా ఓటు ఖరీదు మాత్రం డబ్బు పెట్టే కొనాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఎన్ని సంక్షేమ ఉచిత పథకాలు పెట్టినా ఓటుకు ఉన్న రేటు తగ్గదు. కాబట్టి సామాన్య ప్రజలు ట్యాక్స్ పేయర్ గురించి మీకు ఉన్న చిన్న చూపు విరమించుకోకపోతే, పాత ప్రభుత్వం ఏ మిస్టేక్స్ చేసిందో అది మీరు గర్వంగా చేస్తే, వాళ్ళకన్నా ఘోరమైన పరిస్థితులు ఎదురు ఎదుర్కోవాల్సి వస్తుంది అని నా భావన. నా భావన కాదు, గట్టి నమ్మకం. కాబట్టి పుప్పాలగూడ ఇష్యూలో బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ, అక్కడ జనరేట్ అయిన ఇన్కమ్ స్టేట్ వెల్ఫేర్ కోసం, పేదరిక నిర్మూలన అంటే పేదలకు మీరు కాళ్లపై నిలబడ పడే అవసరాలు కలిగించాలి అని కోరుతూ, దేవుడు మీకు సద్బుద్ధి కలిగించాలని, ఈ కమ్యూనిస్టు భావజాలాలు మీ మదిలో నుంచి తొలగించాలని కోరుకుంటూ నమస్కారం.